మనిషి మేధస్సు కొత్త కొత్త ఆలోచనలకు నాంది పలుకుతుంది. అందుకే మనిషి మేధాశక్తిని ఉపయోగించి సైంటిస్టులు సంవత్సరాల కొద్ది పరిశోధనలు చేసి నూతన ఆవిష్కరణలను సృష్టిస్తున్నారు. కానీ కొంతమంది తన మేధాశక్తిని ఉపయోగించి తక్కువ ఖర్చులోనే నూతన పరికరాలను సృష్టించడం చేస్తూ ఉంటారు. కాగా అమరేందర్ అనే యువకుడు తయారు చేసిన యంత్రంపై S six news ప్రత్యేక కథనం. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం పెద్దకోడూరు గ్రామానికి చెందిన అమరేందర్ అనే యువకుడు రైతులకు ఉపయోగపడే హార్వెస్టర్ను తయారు చేశారు. హార్వెస్టర్ అంటే రైతులు పండించిన వరి ధాన్యంను వడ్లుగా మార్చడానికి మాత్రమే హార్వెస్టర్లు పనిచేయడం జరుగుతుంది. కానీ అమరేందర్ తయారు చేసిన హార్వెస్టర్ మాత్రం వరి ధాన్యంతో పాటు అందులో నుంచే బియ్యం కూడా రావడం జరుగుతుంది.
అంటే ఓన్లీ వరి వస్తే వడ్లు వస్తాయి. దీని అడ్వాంటేజ్ ఏంటంటే వడ్లు వస్తాయి, టూ ఇన్ వన్. ఇలా మనకు బియ్యం కూడా వస్తాయి. ఈ బియ్యం ఎందుకంటే మనకు ఈ రైతులు చిన్న సన్నకారు రైతులు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, బాయిల దగ్గర కళ్ళలు లేక ఇబ్బంది పడతారు, టయానికి ఎండగొట్టక వాళ్ళకు ఇబ్బంది కలగకుండా, మిల్లులలో పోయేందుకు ఎలాంటి ఇబ్బంది కాకుండా అక్కడనే వాళ్ళకి ఎంత మట్టు కావాలనో, ఇప్పుడు తిననీకి కావాలనుకుంటారు, దాన్ని ఆటోలో వేసుకొని పోయి వాళ్ళకు అదో ఖర్చు ఇదో ఖర్చు, దానికి టైం వృధా అవుతుంది. కాబట్టి దాని గురించే నేను ఇది చేయడం జరిగింది. గత వన్ ఇయర్ నుంచి దీన్ని నేను చేసిన, ఇప్పుడు సక్సెస్ అయింది.
అంటే అమరేందర్ తయారు చేసిన హార్వెస్టర్ వరి ధాన్యం కావాలంటే వరి ధాన్యం లేదు, వరి పొలంలోనే బియ్యం కూడా కావాలనుకునే రైతులకు అదే హార్వెస్టర్ బియ్యంను కూడా తయారు చేయడం అద్భుతంగా ఉంది. ఈ హార్వెస్టర్ను టూ ఇన్ వన్గా ఉపయోగించుకోవచ్చని అమరేందర్ తెలిపారు. సంవత్సరం కాలం పాటు శ్రమించి తక్కువ ఖర్చులో తనకున్న మేధాశక్తితో బియ్యం తయారు చేసే హార్వెస్టర్ యంత్రంను తయారు చేయడం జరిగిందని అమరేందర్ తెలిపారు.
మా అబ్బాయి మా అబ్బాయి అమరేందర్ చాలా తెలివి కల్లోడు, చాలా తెలివి కల్లోడు. కాకపోతే ఏమి చేయాలనే ఆలోచనలో మేమేమి చెప్పినా నాకు ఏదో నా మైండ్లో ఉన్నది, నాకు అదే కావాలి కావాలని అదే అనుకుంటుండు. చేసి ఒక వన్ ఇయర్ నుంచి కష్టపడంగా కష్టపడంగా ఈ పని సక్సెస్ అయింది. వరి కోత మిషన్ ఏమో అందరికీ జనరల్గా వస్తుంది, టూ ఇన్ వన్. ఎందుకంటే చిన్న కర్ర కాబట్టి ఎక్కడికి పోయినా ఆటోలు ప్రాబ్లం జరగడం, అక్కడికి పోయి తీసుకురావాలంటే ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ వాళ్ళు వచ్చేటి రెండు క్వింటళ్ళు అడికి పోవడం, ఎండ పోసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే మా అబ్బాయి ఆయన ఆయనంతలో ఆయననే కష్టపడుతున్నా, వద్దు నాన్న నువ్వు ఆల్రెడీ డిగ్రీ అయిపోయింది, నువ్వు వేరే ఎడ్యుకేషన్లో వెళ్ళిపోవాలి బిడ్డ అంటే, లేదు నాకు అదే కావాలి, నా మైండ్ అందులోనే ఉంది. కాకపోతే ఆర్థికంగా మేము పూర్తిగా లేము. గవర్నమెంట్ మా అబ్బాయిని ఆర్థికంగా ఆదుకుంటే చాలా పైకి ఎదుగుతాడు కంపల్సరీ.
నూతన ఆవిష్కర్తలకు ప్రభుత్వాలు ఆర్థిక సాయం అందిస్తే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మట్టిలో మాణిక్యాలను వెలికి తీయవచ్చనే దానికి ఉదాహరణగా నిలిచారు అమరేందర్. ప్రభుత్వం వెంటనే అమరేందర్కు ఆర్థిక సాయం చేస్తే రైతులకు ఉపయోగపడే యంత్రాలను తయారు చేయడంతో పాటు ఈ హార్వెస్టర్ను అందుబాటులోకి తేవడానికి అమరేందర్కు ప్రభుత్వం ఆర్థికంగా చేయూతనివ్వాలని కుటుంబ సభ్యులు ప్రభుత్వాన్ని కోరారు. తన మేధోశక్తితో వ్యవసాయ యంత్రాలను తయారు చేయడానికి ఆర్థిక స్తోమత లేదని, ప్రభుత్వం ఆదుకొని ఆర్థిక సాయం అందిస్తే మున్ముందు అనేక అద్భుత ఆవిష్కరణలు చేస్తానని అమరేందర్ తెలిపారు.
అయినా ఇప్పుడు ఈ హార్వెస్టర్ విషయంలో ఆయన రైస్ మామూలుగా రైసు రైతులకు మార్కెట్ పోయే అవే నడుస్తాయి. కానీ కాకపోతే నా కొడుకు అటు పోయి నేరుగా ఇళ్ళకు బియ్యం పోయే మిషన్ తయారు చేసిండు. ఆ మిషన్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. ఇప్పుడు వాళ్ళ మీడియా వాళ్ళతో కూడా నేను మాట్లాడుతున్నా. అయితే ఈ విషయానికైనా గవర్నమెంట్ స్పందించి కలెక్టర్ గారు కానీ, ఇప్పుడు జాయింట్ కలెక్టర్ కానీ, ఇప్పుడు గవర్నమెంట్ సీఎం ముఖ్యమంత్రి గారు కానీ స్పందించి మాకు ఆర్థికంగా డబ్బులు ఉంటే దాని మిషన్ మేము వంద శాతం తయారు చేసి మీ ప్రజల ముందు పెడతాం. నేరుగా రైతులకు, మాకు కుటుంబాలకు, మా బీద కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతున్నాను. వడ్లతో పాటు బియ్యం కూడా తయారు చేసి, మామూలుగా వడ్లే కాకుండా బియ్యం కూడా తయారవుతున్నాయి మా కొడుకు చేసిన మిషన్. నేను వద్దు మనకి ఇది ఇది మనకు అనుభవంగా మనకు పనిచేయదు, ఆర్థికంగా మనకు.